భాగస్వాములు bethalakathalu. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు మీది నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు పడే ఈ శ్రమ ఫలించాక ఆ ఫలితాన్ని నీవు పొందుతావో లేక భైరవుడిలాగా జార విడుస్తావో నాకు తెలియటం లేదు. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు ఆ భైరవుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. భైరవుడు ఒక మారుమూల గ్రామంలో పుట్టాడు. అతనికి చిన్న వయసులోనే తండ్రి పోయాడు. వాళ్ళు నిరుపేదలు కారు. కష్టం చేసుకుంటే జీవితం లోటు లేకుండా వెళ్ళిపోతుంది. భైరవుణ్ణి తల్లే పెంచింది, చదువు చెప్పించింది. పెరిగి పెద్దవాడే విద్యాబుద్ధులు అలవర్చుకున్నాక తన కుగ్రామంలో కష్ట జీవితం గడిపే కన్నా కొద్ది పెట్టుబడితో వ్యాపారం చేసి తాను సుఖపడి తల్లిని సుఖపెట్టవచ్చునని భైరవుడికి అనిపించింది. అందుచేత అతను పెట్టుబడి సంపాదించుకుందామని నగరానికి బయలుదేరాడు. ఖర్చుకు గాను కొంత డబ్బు, తన తల్లి నగలు వెంట తీసుకువెళ్ళాడు. కొంత దూరం వెళ్ళాక ఒక ఊరి బయట భైరవుడికొక విషాదకరమైన దృశ్యం కనబడింది. ఒక యువకుడు ఒక స్త్రీ శవం ముందు కూర్చుని కంటికి మంటికి ఏకధారగా ఏడుస్తున్నాడు. భైరవుడా యువకుణ్ణి సమీపించి, ఎవరు నాయనా నువ్వు? ఈ చనిపోయిన మనిషి ఎవరు? ఈ నిర్జన ప్రదేశంలో కూర్చుని ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. నేనొక అభాగ్యుణ్ణి. ఈ చనిపోయినది నా భార్య. నా తండ్రి పేరుపడిన సముద్రవర్తకుడు. ఆయనతో పాటు 3 ఓడలు సరుకుతో సహా సముద్రం పాలయ్యాయి. నాకు మా వ్యాపారం తాలూకు అప్పులే మిగిలాయి. నాకున్న ఆస్తి అంతా అమ్మినా ఆ అప్పులు పూర్తిగా తీరలేదు. అవమానంతో నగరంలో బతకలేక ఈ పక్కనే ఉన్న గ్రామం చేరి అక్కడ నేను నా భార్య అజ్ఞాతవాసం గడిపాం. నిన్న రాత్రి నా భార్య చనిపోయింది. గ్రామస్తులను యాచించడం చేతగాక శవాన్ని మోసుకుని ఇక్కడికి చేరుకున్నాను. ఈ శవానికి దహనం చేసే దక్షత కూడా నాకు లేదు అంటూ ఆ యువకుడు పెద్ద పెట్టున ఏడ్చాడు. విచారించకు, నేను గ్రామంలోకి వెళ్ళి దహన క్రియలకు ఏర్పాటు చేస్తాను అన్నాడు భైరవుడు. క్షమించండి, నేను మీ వద్ద దానం పట్టలేను, అప్పు చేయలేను. నేను కూడా ఇక్కడే ప్రాణాలు విడిచినాక ఏ నక్కలో పిక్కు తింటాయి, లేదా మా ఇద్దరి అనాథ ప్రేతాలకు కలిపి ఎవరో ఒకరు సంస్కారం చేసేస్తారు.
మీ దారిన మీరు వెళ్ళండి. నా సమస్య మనుషులు తీర్చేది కాదు అన్నాడా యువకుడు. భైరవుడు అతనితో, నేను నీకు దానము ఇవ్వటం లేదు, అప్పు పెట్టడం లేదు. నేను వ్యాపారం చేద్దామనే బయలుదేరాను. నా దగ్గర కొద్దిగా డబ్బున్నది. అది నేను నీ కోసం ఖర్చు చేస్తాను. నువ్వు నా భాగస్వామిగా ఉండి వ్యాపారం చెయ్యి. రాబడి చెరిసగం. నన్ను భాగస్వామిగా పెట్టుకుని వ్యాపారం చేయటం నీకు సమ్మతమైతే నా డబ్బు తీసుకో అన్నాడు. అయ్యా, నీ డబ్బుతో నా భార్యకు దహన సంస్కారం చేస్తే మనకు పెట్టుబడి ఏది? నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు అన్నాడా యువకుడు. నా దగ్గర మా అమ్మ నగలున్నాయి. వ్యాపార రహస్యాలు తెలియని నా బోటి వాడికి ఆ డబ్బు చాలకపోవచ్చు. కానీ నీకవి తెలుసు కదా, వాటితోనే చిన్న ఎత్తున వ్యాపారం ప్రారంభించవచ్చు అన్నాడు భైరవుడు. అందుకు ఆ యువకుడు సరేనన్నాడు. భైరవుడు గ్రామానికి వెళ్ళి శవవాహకులను ఒక బ్రాహ్మణ్ణి మాట్లాడి శవదహనానికి కట్టెలు ఏర్పాటు చేసి సమీపంలోనే చెరువు పక్కన ఉన్న శ్మశానంలో చనిపోయిన మనిషికి దహనక్రియలు జరిపించాడు. యువకుడి పేరు కుమారగుప్తుడని భైరవుడికి తెలియవచ్చింది. శవదహనం పూర్తి అయ్యాక బాగా చీకటి పడింది. భైరవుడు, కుమారగుప్తుడు చెరువులో స్నానం చేసి చెరువు గట్టునే పడుకున్నారు. తెల్లవారుజామున భైరవుడికి ఒక కల వచ్చింది. ఆ కలలో కుమారగుప్తుడి భార్య కనిపించి, అయ్యా, మీరు నా భర్తకు కొత్త జీవితం ఇచ్చారు. అందుకు కృతజ్ఞతగా మీకొక రహస్యం చెబుతాను. నా బూడిద గుడ్డివాళ్ల కళ్ళకు రాసి వాళ్ళకి చూపు వచ్చేలా చెయ్యండి అని చెప్పి మాయమైంది. వెంటనే అతనికి మెలకువ వచ్చింది. భైరవుడు నిద్రలేచి తనకు వచ్చిన కల గురించి ఆశ్చర్యపడ్డాడు. తన కలను అతను నమ్మలేకపోయాడు. కానీ కుమారగుప్తుడి భార్య కలలో అన్న మాటలు ఇంకా అతని చెవిలో గింగిరులు తిరుగుతూనే ఉన్నాయి. ఎందుకైనా మంచిదనుకుని భైరవుడు, కుమారగుప్తుడు నిద్ర లేవకముందే శ్మశానంలోకి వెళ్ళి ఆరిపోయిన చితి నుంచి కొంత బూడిద తీసుకుని మూటగట్టుకున్నాడు. తెల్లవారుతూనే స్నేహితులిద్దరూ కాలకృత్యాలు తీర్చుకుని బయలుదేరి మధ్యాహ్నానికల్లా ఒక నగరం చేరుకున్నారు. అక్కడి సత్రంలో వారు బస చేశారు. సత్రం అరుగు మీద ఒక గుడ్డి బిచ్చగాడు వారికి కనిపించాడు. భైరవుడు తన మూట నుంచి చిటికెడు బూడిద తీసి ఆ బిచ్చగాడి కళ్ళకు రాశాడు. వెంటనే వాడికి దృష్టి వచ్చేసింది. వాడు వెలుగు చూడలేక కళ్ళు చిట్లిస్తూ, నాకు చూపొచ్చిందర్రా, చూపొచ్చింది అని కేకలు వేశాడు. ఈ సంగతి అతి శీఘ్రంగా నగరమంతటా వ్యాపించింది. ఎక్కడెక్కడి గుడ్డివాళ్ళు వచ్చి భైరవుడి చేత చికిత్స చేయించుకున్నారు. అంతలోనే రాజుగారి దివాణం నుంచి భైరవుడికి పిలుపు వచ్చింది. ఆ ఊరి రాజుగారికి కొంతకాలం క్రితం ఆకస్మికంగా కళ్ళు రెండూ పోయాయి. ఎంతమంది వైద్యులు ఎన్ని చికిత్సలు చేసినా ఆయనకు దృష్టి తిరిగి రాలేదు. ఎవడో పరదేశి సత్రంలో దిగి గుడ్డితనానికి చికిత్స చేస్తున్నట్టు తెలిసి రాజుగారు అతన్ని పిలుచుకురమ్మని చెప్పి తన మనుషులను పంపాడు. కుమారగుప్తుణ్ణి సత్రంలోనే ఉండమని చెప్పి భైరవుడు రాజభవనానికి వెళ్ళాడు. రాజవైద్యులు భైరవుణ్ణి అనేక ప్రశ్నలు వేశారు. అతను ఎవరి దగ్గర వైద్యం నేర్చుకున్నాడు? అతను ఉపయోగించే భస్మంలో ఏమేమి దినుసులు ఉన్నాయి? ఎన్ని పుటాలు వేసిన భస్మం? నేను వైద్యుణ్ణి కాను. నేను వాడే భస్మం ఏ వైద్యుడికి దొరికేది కాదు. దానితో దృష్టి కలుగుతున్నంత కాలము ఉపయోగిస్తాను అన్నాడు భైరవుడు. అతను రాజుగారి కళ్లకు బూడిద పోయగానే రాజుగారికి తిరిగి కళ్ళు వచ్చేశాయి. మహారాజా, ఇక నాకు సెలవిప్పించండి అన్నాడు భైరవుడు. నాకింత మహోపకారం చేసిన నీకు తగిన ప్రత్యుపకారం చేయకుండా పంపనా అంటూ రాజుగారు భైరవుణ్ణి పరీక్షగా చూశాడు. యువకుడు అందంగానే ఉన్నాడు. అందుచేత ఆయన అతనితో, చూడు నాయనా, నా కళ్లకు వైద్యులు చికిత్స చేయలేకపోవటం చూసి నాకు దృష్టి ఎవరన్నా తెప్పించినట్టయితే వాడికి నా కుమార్తెనిచ్చి పెళ్లి చేద్దామని, అర్ధరాజ్యం ఇద్దామని నిశ్చయించాను. అందుచేత నువ్వు నా కుమార్తెను పెళ్ళాడి నా అర్ధరాజ్యానికి పట్టాభిషిక్తుడివి కా అని చెప్పాడు. క్షమించండి, నేను ఈ చికిత్స చేసినందుకు అలాంటి ప్రత్యుపకారం పొందలేను. నాకు సెలవిప్పించండి అని చెప్పి భైరవుడు సత్రానికి తిరిగి వచ్చి కుమారగుప్తుణ్ణి వెంటబెట్టుకుని మరొక నగరానికి వెళ్ళి తన తల్లి నగలమ్మి వ్యాపారం ప్రారంభించాడు. వ్యాపారం కుమారగుప్తుడి మూలాన బాగా కలిసి వచ్చింది. ఇద్దరూ కొద్ది కాలంలోనే ధనవంతులయ్యారు. బేతాళుడీ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. భైరవుడు రాజకుమార్తెను పెళ్లాడి అర్ధరాజ్యం ఏలుకోకపోవడానికి కారణమేమిటి? రాజ్యమంటే భయమా, లేక పెళ్ళి అంటే భయమా? అతను రాజుగారిని కనీసం పెట్టుబడి ధనమైనా ఎందుకు అడగలేదు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, భైరవుడు కుమారగుప్తుడు భాగస్వాములై రావడి చిరిసగము తీసుకోవడానికి సమ్మతించారు. చితాభస్మం కూడా వారి ఉమ్మడి సొత్తే గాని భైరవుడి సొత్తు కాదు. అలాంటప్పుడు దాన్ని ఉపయోగించి రాజుగారికి కళ్ళు తెప్పించిన భైరవుడు తన స్నేహితుడితో పంచుకోవటానికి వీలు లేని భార్యను, రాజ్యాన్ని ఎలా కోరతాడు? వాటిని నిరాకరించాక అతను రాజుగారి నుంచి డబ్బు, మణిమాన్యాలు కోరటం అనుచితం అవుతుంది. రాజకుమార్తె కన్నా, అర్ధరాజ్యం కన్నా వాటి విలువ హెచ్చన్నట్టు స్ఫురిస్తుంది. ఆ కారణం చేత భైరవుడు రాజు వద్ద ఎలాంటి ప్రతిఫలము తీసుకోలేకపోయాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.